భవనములో ఉన్న ఒక వ్యక్తి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని భవనానికి తీసుకొస్తారు. అలా భవనానికి తీసుకొచ్చాక ఆ అమ్మాయి మంచిది కాదు అని ఆ వ్యక్తికి తెలుస్తుంది. తిను డబ్బు కోసం ఇద్దరు ముగ్గురిని పెళ్లి చేసుకొని వాళ్ళని చంపేసి తర్వాత ఆస్తి అంతా తీసుకుంది అని తన దోబ్రాకి అలవాటుకి అంతా ఎంజాయ్ చేసి ఆ డబ్బు పోగొట్టుకుందని ఇప్పుడు నన్ను పట్టింది అనేసి ఆ వ్యక్తి తెలుసుకుంటారు. తెలుసుకునేక తరువాత తను కూడా ఎంతమందినో అమ్మాయిల్ని ప్రేమించి పెళ్లి చేసుకొని వాళ్ళని చంపేసేవాడు. అలాగే ఈ అమ్మాయిని అయితే చంపకుండా చూసుకుందాము అని అనుకుంటారు. కానీ ఈ అమ్మాయి నాకన్నా దుర్మార్గురాల్లా ఉంది, దీనిని బతకనిస్తే నన్ను కూడా చంపేస్తుంది, ఇంకా నేను బ్రతకాలి అంటే ఈ అమ్మాయిని నేను చంపేయాలి అని తనని తీసుకొని మేడపైకి తీసుకెళ్తాడు. తీసుకువెళ్ళాక చూడు ఎంత బాగుందో కదా, కింద అంతా అడవి, అటువైపు అయితే వాటర్ ఉంటుంది, ఇటువైపు ఊరు కనిపిస్తుంది అంటారు. అప్పుడు అంటుంది, ఇంత పైకి ఎందుకు మీరు కట్టారు ఇలాగా అనేసి అడుగుతుంది. మనం ఎవరినైనా సరదాగా ఉండవచ్చు, ఎవరికి ఏ ఇబ్బంది ఆటంకాలు ఉండవు, ఇక్కడైతే బాగుంటుంది అనేసి ఇక్కడ నేను కట్టించాను. ఇది కట్టించడానికైతే నాకు చాలా సంవత్సరాలు పట్టింది. ఎందుకంటే ఇది కట్టించడానికి సరుకులు ఇక్కడికి రావడానికి చాలా టైం పట్టింది. అవును, ఆ ఊళ్ళోంచి ఇక్కడికి రావాలి కదా, కొండ మీదకి తీసుకురావాలి, మరి కష్టమే అది అంటుంది. సరే ఈ గోడ మీద కూర్చో అంటారు. కూర్చొని పెడతారు. చూసారు, అమ్మో కళ్ళు తిరుగుతున్నాయి, నేను ఇక్కడ కూర్చొని దిగుతాను అంటారు. లేదు లేదు నువ్వు కూర్చో, ఒక్క ఫోటో తీస్తాను అంటారు. ఫోటో త్వరగా తీయు, నాకు కింద చూస్తే అడవి చాలా భయం వేస్తుంది అనేసి అంటుంది. నువ్వేం భయం పడకు, నేను ఫోటో తీస్తాను అనేసి అక్కడ ఉండు అని చెప్పేసి ఫోటో తీస్తారు. చూడు నీ ఫోటో ఎంత బాగా వచ్చిందో, భయం పడ్డావు కానీ అని చూపిస్తారు. చూపిస్తూ అవును చాలా బాగా వచ్చింది ఫోటో అని తను ఫోటో చూస్తూ ఉంటే ఈలోగా ఆ అమ్మాయిని ఆ కెమెరాతో పాటు తోసేస్తారు. వెంటనే కిందకి పడిపోతుంది, మొక్కలోని దొర్లుకుంటూ వెళ్ళిపోతుంది. అక్కడ ఒక జంతువు ఉంటుంది. వేరే జంతువు ఆ జంతువు దెబ్బలాడుకుంటూ ఒకరినొకరు గీక్కొని చనిపోతాయి.
ఈ అమ్మాయి దొర్లుకుంటూ వచ్చి అక్కడికి పడిపోయి చనిపోతుంది. తర్వాత తిను ఆత్మ లేచి ఈ రెండు జంతువులోని ఏదో ఒక జంతువులోకి వెళ్ళాలి, ముందు నేను నా బాడీలోకి వెళ్తానా లేదా అని చూసుకుంటుంది. ఆ తర్వాత తన బాడీలోకి వెళ్దామని చూస్తే అవ్వదు. ఇంక ఈ జంతువులే ప్రాప్తేమో చూద్దాము, ఇక్కడ జంతువులో కాకపోతే ఎవరైనా దొరుకుతారేమో అని చూద్దాం అనుకుంటుంది. కానీ ఇక్కడికి ఎవరు వస్తారు, నేను బయటికి వెళ్ళలేను, ఇక్కడికి ఎవరూ రారు, ఇంక ఈ జంతువే ప్రాప్తి అని ఒక భయంకరమైన జంతువులోకి దూరిపోతుంది. దూరిపోయాక అటువైపు వేరే వాళ్ళు వస్తూ ఉంటారు. చూస్తుంది, అయ్యో ఆగవలసిందే, ఆ మనిషినిలో ఎవరినైనా దూరిపోదును, ఇప్పుడు ఈ జంతువులో దూరాను కదా బయటికి వద్దాము అని బయటికి వస్తూ ఉంటుంది. కానీ ఒకసారి దూరేక బయటికి రాలేదు కదా, ఎంత ప్రయత్నించినా ఆ జంతువులోంచి తను రాలేకపోతుంది. సరే వీళ్ళు ఇక్కడికి వచ్చారు, నాకేంటి ఆకలి వేస్తుంది, అదేంటి వీడిని తినాలని కోరిక కలుగుతుంది అనేసి అనుకుంటుంది. జంతువులో దూరాను కదా ఆ లక్షణాలు వచ్చేస్తున్నట్లు ఉన్నాయి అని అనుకొని ఆ ఆత్మ అటు వెడుతున్న ఒక భార్యాభర్తల్ని చూసి దగ్గరికి వస్తుంది. వాళ్ళు ఆ జంతువును చూసి భయం పడి పారిపోతూ ఉంటారు. పారిపోతూ ఉంటూ ఒకడంటారు, ఈ జంతువు మన ఏమి చేయదు కదా, ఎందుకు అలాగా మనం పారిపోవడము, దాని మటుకు అవి ఉంటాయి, ఆ జంతువులు జంతువులనే కదా తింటున్నాయి, మరి మనం ఎందుకు పారిపోవడం, పద మనం ఎప్పటిలాగే వెళ్దాము అనేసి వెళ్తూ ఉంటే వెంటనే వాళ్ళని పట్టేస్తుంది. ఒకరిని పట్టేసి తినేస్తుంది. అంటుంది, నువ్వేమిటి మమ్మల్ని తినేస్తున్నావు, నువ్వు అసలు ఏ జంతువి, ఆత్మవా ఏమిటి అని అంటే, ఈలోగా అవునరా ఆత్మనే అనేసి తన ఆకారం చూపిస్తుంది. మేడం మీరా అనేసి అంటుంది. ఆ అవును నేనే అని. అక్కడ తన భర్తని తినేస్తుంటే తన భార్య అని నువ్వు పారిపో, ఈ సంగతి అందరికీ చెప్పు, లేకపోతే మన ఇద్దరిని చంపేస్తే ఎవరికీ తెలీదు, ఇక్కడికి అందరూ వచ్చేస్తారు అంటే, అది కాదు మీరు అంటే ఇంకా నేను దీన్ని దొరికిపోయాను కదా, ఇంకా నన్ను వదలదు, నువ్వు వెళ్ళిపో అనేసి చెప్తారు. తర్వాత అడవిలోంచి చాలా స్పీడ్గా పరిగెట్టుకుంటూ వెళ్తూ బయటికి వచ్చేస్తుంది. ఈలోగా తన భర్త అరుపు వినిపిస్తుంది. అయితే ఇంకది చంపేసి తినేసినట్లుంది అనేసి ఊళ్ళోకి వచ్చి ఈ సంగతి చెబుతుంది. ఇదేంటి మేడం బయటను ఉన్నారు కదా అంటే ఈలోగా జమీందారు కిందకు వస్తారు. తను మేడ మీదకి వద్దు వద్దు అన్నా మేడ ఎక్కి గోడెక్కి కూర్చుంది. కళ్ళు తిరుగుతున్నాయి అన్నది. నేను దిగు, నేను వాటర్ తీసుకొస్తాను అని వెళ్ళేలోగా పడిపోయింది. అంటే అందుకే కిందన ఏమైనా దొరుకుతుందేమో, ఏ చెట్టుకైనా ఉండిపోతుందేమో నేను కిందకి వచ్చాను చూద్దామని అంటే, వద్దు వద్దు ఆ అమ్మాయి అమ్మగారు చనిపోయారు, చనిపోయి అమ్మగారు వేరే ఆ జంతువు ఆత్మలోకి దూరిపోయారు, అనేసి ఇలా చెప్తుంది. అదేంటి నీకెలా తెలుసు అనేసి అంటే, మేము వెళ్తూ ఉంటే అక్కడ జంతువులు ఏమీ చెయ్యవు, అయితే ఒక ఆ జంతువు వచ్చి ఇలా పడబోతునేసరికి తన ఫేస్ కనిపించింది. అప్పుడు తను చెప్ తనని చూసాము. ఈ సంగతి అందరికీ చెబుదామని నన్ను పారిపోమండంతో పరిగెట్టుకుని వచ్చేసాను అని చెప్తుంది. సరే ఆ అడవిలోకి ఎవరూ వెళ్ళకూడదు అనేసి మొత్తం ఊరిలో అందరికీ చాటింపు వేస్తారు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. ఆ జమీందారు మరొక పెళ్లి చేసుకొని పిల్లలతోని సరదాగా ఉంటారు. కానీ అక్కడ ఊరు నుంచి వెళ్ళిపోతారు. ఇలా తరాలు పెరుగుతుంటాయి. ఆ పుట్టే పిల్లలు పిల్లలు కలిపి మనవడు మనవరాలతో ఉంటారు. అయితే ఆ జమీందారు అయితే మరి ఇంక బతికి లేరనమాట. సంవత్సరాలు గడిచిపోతాయి కదా. కానీ ఆ జమీందారు తన చిన్న మనవడుగా పుడతారనమాట. తర్వాత ఆ మనవడు ఆ పెళ్లి కోసం అనేసి వాళ్ళది ఒక పూర్వకాలంలోని, అంటే మన ముత్తాతల కాలంలోని అక్కడ మనకి ఒక గెస్ట్ హౌస్ ఉండేది. ఆ గెస్ట్ హౌస్కి వెళదాము అనుకుంటారు. అయితే ఆ గెస్ట్ హౌస్లోనే పెళ్లి చేసుకుందాం అనేసి అంటారు. కానీ అడవిలోకి మటుకు వెళ్ళకూడదు, అక్కడ ఒక వింత ఆకారంతో ఒక ఆడ జంతువు ఉంది, అది మనుషుల్ని తినేస్తుంది అంటే, అలాగా సరే అటువైపు వెళ్ళొద్దు, ఇక్కడ పెళ్లి చేసుకుందాము అని అనుకుంటారు. తర్వాత ఆ వ్యక్తి ఆ వ్యక్తి పేరు రాజు అనమాట. ఇప్పుడు కూడా రాజు అని పేరు పెట్టుకుంటారు. అయితే రాజు ఎంచి అయితే మనం పెళ్ళయ్యాక ఇక్కడే ఉందాము, చాలా ప్రశాంతంగా ఉంది కదా అనేసి అనుకుంటారు. సరే అనేసి అనుకుంటారు. అక్కడికి వెళ్ళి పెళ్ళి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటాడు. ఈలోగా రాజుకి తన వైఫ్, కాబోయే వైఫ్ అంటుంది, అడవిలో జంతువు అన్నారు, నిజమో అబద్ధమో మనం ఒకసారి వెళదామా, వెళ్ళి చూద్దామా అనేసి అంటుంది. సరే సరే వెళ్ళి చూద్దాము అని అందరూ పడుకుంటారు కదా, నైట్ అయితే వెళ్దాము అనేసి అంటారు. నైట్ వద్దు, పగలే వెళ్దాం, మామూలు ఊర్లో కానీ చెప్తాము. సరే అనేసి తెల్లారి ఎప్పుడవుతుందా అని చూస్తారు. తెల్లవారి అయిపోయాక అప్పుడు ఊర్లోకి ఇలా వెళ్ళి చూసుకొస్తాము, సంబరాలు అవుతున్నాయి కదా అంటారు. సరే వెళ్ళండి, కానీ అడవిలోకి వెళ్ళకండి, జాగ్రత్తగా వెళ్ళి వచ్చేయండి, ఎందుకంటే అక్కడ మన ఆ జంతువు రూపంలో ఉంది మన పూర్వీకుల మీ మామే అంట, అందుకే వద్దు అని తను కోరిక నెరవేరకుండా పెళ్ళైన మరుసటి రోజు చనిపోయింది, తను ఆత్మగా మారింది, అటు వెళ్ళకూడదు అనేసి అంటారు. సరే అయితే అనేసి అంటారు. ఈలోగా అక్కడికి వెళ్ళి అడవి దగ్గరికి వస్తారు. ఆ అడవిలోని తనకి తెలుస్తుంది, ఒకప్పుడు చంపిన ఆ వ్యక్తే తను మళ్ళీ ఇప్పుడు పుట్టాడు. నా కోరిక నెరవేరాలంటే ఈ వ్యక్తిని చంపాలి, అప్పుడే నా ఆత్మకి విముక్తి కలుగుతుంది అనేసి అనుకుంటుంది. తర్వాత తను లోనికి వచ్చేలాగా మాయ చేస్తూ ఉంటుంది. కానీ రాడు.
సంబరాలకి వెళ్దాము అనేసి అనుకుంటూ అడవిలోకి వెళ్తుంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు వెళ్ళనివ్వరు. మీకు మంచి కోసం చెప్తున్నాను రండి అని ఊర్లో వాళ్ళు అక్కడ పట్టుకెళ్ళిపోతారు. అయితే తనకి మటుకు ఎవరో పిలుస్తున్నట్లు అడవిలోంచి వినిపిస్తూ ఉంటుంది. అయితే తన కాబోయే భార్యని నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అంటుంది. ఎక్కడికి వెళ్తావు రాజు అనేసి అంటే, ఇప్పుడే వస్తాను కదా, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పేసి అలాగ వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండేసరికి అక్కడ ఒక అమ్మాయి కనిపిస్తుంది. ఈ అమ్మాయి ఎవరు, చాలా అందంగా ఉంది అనేసి అంటే, ప్లీజ్ నన్ను రక్షించండి, నన్ను కొన్ని రోజుల నుంచి ఆ జంతువు ఇక్కడ బంధించింది, నేను ఇక్కడ బయటికి రాలేకపోతున్నాను, ఎవరైనా మనిషి వచ్చి నన్ను లాక్కుని వెళ్తేనే వెళ్ళగలనంట, కానీ అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి నన్ను తీసుకెళ్ళమన్నా సరే ఎవరు తీసుకెళ్ళటం లేదు బయటికి అని చెప్తుంది. అలాగా సరే నేను తీసుకెళ్తాను అని వస్తూ ఉంటారు. వస్తూ ఉంటే మనసులోని రా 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 అనేసి అనుకుంటూ ఉంటుంది. ఈలోగా రాజు లోనికి అడుగు పెట్టబోతున్న టైంకి ఒక కాలు అటు వేస్తున్న టైంకి తన్ని వెంటనే లాగేస్తారు. లాగేసి అయితే ఎవరండి మీరు అంటే, మీరు ఎవరో పెద్ద పూజారిలా ఉన్నారే అనేసి దండం పెడతారు. చూడు బాబు, నీ గత జన్మలోని తను నీ భార్య నీ కోసం ఎదురు చూస్తూ ఉంది, నువ్వు వెళ్ళావనుకో నిన్ను వదిలిపెట్టదు, తను దారుణంగా చంపేస్తుంది, నువ్వు వెళ్ళకు అనేసి అంటుంది. వెంటనే అక్కడి నుంచి అన్నీ అబద్ధాలు, రక్షించు రక్షించు అంటే, చూడు నువ్వు వెళ్ళవద్దు, వెళితే నిన్ను చంపేస్తుంది, తన కోరిక నెరవేర్చుకుంటుంది, తన ఆత్మగా ఎదురు చూస్తుంది నీ కోసమే, నువ్వు ముందు జన్మలోని జమీందారువి అంటే, వాట్ జమీందారి ఏంటి, మరో జన్మ ఏంటి, అన్నీ డాష్ నేను వెళ్తాను అనేసి అంటుంది. నువ్వు వెళ్ళవద్దు బాబు అనేసి ఎంత చెప్పినా వినడు. వినకుండా ఆ అడవి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి చెయ్యి పట్టుకుంటాడు. ఇలా లాగుతూనే టైంకి కదలకుండా ఉండిపోయి ఒక భయంకరమైన జంతువు ఆత్మ కనిపిస్తుంది. అయితే ఈ పూజారి తనకు, బాబు నువ్వు ఈ దండ పట్టుకో, నీకు ఏమీ అవదు అని దండ వేసేసరికి వెంటనే లాక్కొని లోనికి వెళ్ళిపోతుంది. ఈ సంగతి అందరికీ తెలిసి అందరూ పరిగెట్టుకొని వెళ్తూ ఉంటారు. అయితే అందరూ వెళ్ళలేక ఆగిపోతారు. అయితే తనని కొంతమంది దండలు పట్టుకొని వెళ్తూ ఉంటారు. కొంచెం చాలామంది పూజారులు వచ్చి ఈ దండ మంత్రదండ మా జంతువు మీదకి విసిరితే వదిలేస్తుంది అని వాళ్ళు ప్రాణత్యాగమైన మనం చేద్దాము అని ప్రాణాల కోసం కూడా చూడకుండా వెళుతూ ఉంటారు. అలాగ వెళ్తూ ఉంటే ఆ జంతువు తను ఎక్కడ చనిపోయిందో అక్కడికి లాక్కొని వస్తుంది. వచ్చి చెప్తుంది, చూడురా నువ్వు నన్ను తోసేసావు, నేను నీతో సెటిల్ అయిపోదాం అనుకున్నాను, కానీ నువ్వు తోసేసావు, ఇక్కడే నా ప్రాణాలు పోయాయి, చివరికి మనిషిగా ఉండవలసింది నేను ఈ జంతువుగా పుట్టి అందరినీ చంపుకొని తింటున్నాను, ఇప్పుడు నిన్ను చంపపోతే నాకు ఆత్మ విముక్తి కలగదు, నిన్ను చంపేస్తాను అనేసి వద్దు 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 అంటారు. అయినా సరే తన పీక కొరకడానికి దగ్గరికి వచ్చేసరికి ఈ పూజారులందరూ వాళ్ళు ద అక్కడ దేవుళ్ళ దేవుడికి వేసిన దండలు అన్నీ కలిపి ఆ జంతువు మీదకి విసిరేస్తారు. వెంటనే ఆ జంతువు గిలగిలా గిలగిలా కొట్టేసుకుంటూ పడిపోతుంది. తర్వాత తనలోంచి ఉన్న ఆత్మ బయటికి వస్తుంది. వచ్చి చెప్తారు, చూడు ఒకప్పుడు నువ్వు కూడా ఎంతమందినో చంపావు, కానీ ఇప్పుడు దీనిని చంపుతావని తను అలా నిన్ను తోసేసి చంపేశారు, నువ్వు అప్పుడు అలా చేసినట్లే దీన్ని చేస్తావని చేశారు, అందుకే నువ్వు ఇలా చనిపోయే ఆత్మగా మారావు, ఇప్పుడైనా సరే విముక్తి చెంది ఆత్మకు విముక్తి చేసుకో, మరో జన్మ ఎత్తుదువు, లేకపోతే ఇలాగ మళ్ళీ ఏ జంతువులోకో దూరి ఎందరినో చంపుదువనంటే, లేదు లేదు నాకు ఈ దండలు వేశాక ఏదో విముక్తిగా ఉన్నది, నేను ఇంకా ఇలాగ కొనుక్కొని తినడం నాకు ఎంతో ఇబ్బంది అనిపించింది, మనిషిగా సగము జంతువు సగంగా ఉన్న వల్ల నేను ఏమీ చెయ్యలేక ఆకలికి మనిషిని చంపుకొని తిన్నాను, ఇంకా నేను ఇలాగ తినను, నాకు విముక్తి కలిగించండి అంటే మంత్రాలు చదువుతూ ఉంటారు. వాళ్ళందరికీ దండం పెట్టి బాయ్ చెప్పేసి రాజుకి బాయ్ అని చెప్పేసి అలాగ మాయమైపోతుంది. వీళ్ళందరూ కలిపి బయటికి వచ్చేసి రాజు మరొక పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటారు. వాళ్ళకి కూతురుగా తిని పుడుతుంది. తన పేరే పెట్టుకొని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఆత్మ స్టోరీ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ మరొక స్టోరీతోని మళ్ళీ కలుద్దాము. ఈ ఆత్మకు స్టోరీ ఏం పెట్టాలో తెలియక అందుకే ఆత్మ అనేసి చెప్పేసి అనమాట. ఆత్మ దూరి జంతువులు తినేసింది కదా, ఆ విధంగా ఒక పేరు ఆలోచించి టంబ్లైన్లోని పెడతాను. జంతువాత్మ ఎలా ఉంది? ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ మరొక స్టోరీతోని మళ్ళీ కలుద్దాం. బాయ్. జంతువు ఆత్మ చాలా బాగుంది పేరు, వెరైటీగా.